Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నూట ఐదవ కీర్తన నలభై రెండు నలభై మూడు వచనాలు. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహ ధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధమైన వాగ్దానము, అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాగ్దానమును ఆయన తరతరములు యుగయుగములు జ్ఞాపకము చేసుకునే దేవుడు. ఎవరైతే అబ్రహాము విశ్వాసము కలిగి ఉంటారో వారందరికీ కూడా ఈ పరిశుద్ధ వాగ్దానము నెరవేర్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అబ్రహాము వలె విశ్వాసముగా ఉన్నావా? తప్పకుండా ప్రతి సమస్య నుంచి, ప్రతి బాధ నుండి, ప్రతి వేదన నుండి, ప్రతి భయంకరమైన పరిస్థితి నుండి నిన్ను సంతోషముతో ఆయన వెలుపలికి రప్పించగలిగిన దేవుడు, రప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, నిన్ను బట్టి కాదు, నీ శక్తిని బట్టి కాదు, నీ బలాన్ని బట్టి కాదు. నీవు ఎప్పుడైతే విశ్వాసముగా ఉంటావో అబ్రహాము గారిని జ్ఞాపకము చేసుకొని నీ పట్ల ఆయన వాగ్దానమును నెరవేర్చి నీ కష్టములో నుండి సంతోషములోనికి, దుఃఖములో నుండి ఆనందములోనికి, శ్రమలో నుండి విడుదలలోనికి, పాపములో నుండి పరిశుద్ధతలోనికి, ఈ భూమిలో నుండి కష్ట సుఖములు కలిగిన ఈ భూమిలో నుండి నిత్య రాజ్యమైన నిత్య ఆనందముగా ఉండేటువంటి రాజ్యానికి చేర్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు నేను మిమ్మల్ని చేరస్తాను అని, వెలుపలికి రప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానమును మీరు పొందుకోవాలంటే విశ్వాసముగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధమైన ఆజ్ఞ, ఆయన యొక్క పరిశుద్ధ దినపు యొక్క ఆజ్ఞ చక్కగా పాటించాలి.
మీరు ఏ బాధ ఉన్నా, ఏ వేదన ఉన్నా, ఏ స్థితి ఉన్నా సత్యవాక్యాన్ని ప్రకటించే మందిరానికి వెళ్ళాలి. నువ్వు లోపలికి వెళితే ఆయన నిన్ను వెలుపలికి రప్పిస్తారు ఆనందముతో, సంతోషముతో, స్వస్థతతో, బలముతో, జ్ఞానముతో. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు లోపలికే రాకపోతే నువ్వు వెలుపలికి ఎలా బలంగా వెళ్ళగలవు? నువ్వు దేవునిలోనికే రాకపోతే, మందిరంలోనికే రాకపోతే, పరిశుద్ధ దినాన్ని ఆచరించకపోతే నువ్వు సంతోషంగా ఎలా జీవించగలవు ప్రియ దేవుని బిడ్డ? ఎలా నీ కష్టాలు తొలగిపోతాయి? ఎలా నీ ఆర్థికపరమైన ఇబ్బందులు మెరుగవుతాయి? ఎలా నీ పరిస్థితి మారుతుంది? ఎలా నీకు జ్ఞానం వస్తుంది? ఒక్కసారి ఆలోచించు. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని పొందుకో విశ్వాసముతో. బాధలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? కష్టములో ఉన్నావా? ప్రభు మందిరంలోనికి రా, ప్రార్థించు, ఆరాధించు, స్తుతించు, ఘనపరచు. దేవుడు నిన్ను సంతోషముతో బయలుకి బయటికి రప్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, విడుదల చేసి నీకు ఆరోగ్యమునిచ్చి జ్ఞానమునిచ్చి బయటకు రప్పిస్తాడు. ఆయన సమర్థుడు. ఆయన ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు పరిశుద్ధ దినము కనుక పరిశుద్ధమైన వాక్యపు మందిరానికి నువ్వు వెళ్ళు, దేవుని స్తుతించు, ఆరాధించు, వాక్యాన్ని విను. ఆయనను సంతోషముతో నింపబోతున్నాడు. ఈరోజు ఆనందముతో ఆశీర్వదించబోతున్నారు మిమ్మల్ని. ఈరోజు ఉత్సాహముగా తిరిగి బయటికి వెళ్ళబోతూ ఉన్నారు. ఎంత దుఃఖములో నీవు ఉన్నా సరే దాన్ని ఉత్సాహముగా సంతోషముగా మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకుంటారో విడిచిపెడతారో అది మీకే, మీ హృదయాలకే విడిచిపెడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు యొక్క కృపను మీరు పొందుకున్నట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ పరిశుద్ధమైన వాగ్దానమును పొందుకొని అయ్యా విడుదల పొందుకొనుదురుగాక యేసునామములో. ఏ స్థితిలో ఉన్నారో తండ్రి మీకు తెలుసు నాయన. మీ బిడ్డలకు సంతోషమును దయచేయండి. ఉత్సాహముగా ధ్వనిని, ఉత్సాహ ధ్వనిని నాయన వారు చేసేటువంటి కృపను దయచేయండి నాయన. కన్నీరు ఆగట్లేదేమో ప్రభువా, వేదనలు శోధనలు తొలగిపోవడం లేదేమో నాయన, కష్టాలు కన్నీటితో ఉన్నారేమో ప్రభువా మీ జనులు, మీ ప్రజలు, మీ సొత్తు నాయన. మీరే సహాయము చేసి మీ బిడ్డలకు సంతోషమును దయచేసి అయ్యా మీ పరిశుద్ధ మందిరములో నుండి ఆనందముతో, అయ్యా ఐశ్వర్యముతో, స్వస్థతతో, బలముతో తిరిగి వెలుపలికి రప్పించమని మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి, నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే మన ఆరాధన తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. పాస్టర్ వేణు జెకర్యా అనే మన ఛానల్లో మీరు లైవ్లో ఒకవేళ ఎక్కడికి వెళ్ళలేకపోతే, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే మన లైవ్ చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, సత్యవాక్యాన్ని వినండి, చూడండి, దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. Praise the Lord. God bless you all.